Hello hi all, welcome back to my channel. అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. సో ఈ రోజు వచ్చేసి మేము Hyderabad లో ఉన్న saroornagar చెరువు ఉంటుంది అనమాట. ఆ చెరువు దగ్గర priyadarshini park అని చెప్పి మొత్తము చెట్లతోటి బాగా పార్క్ తయారు చేశారు అనమాట. సో ఆ పార్క్ చాలా రోజుల నుంచి ఉంది, డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి ఓపెన్ చేసింది అనమాట. సో ఆ పార్క్ ఏ విధంగా ఉందో లోపల అంతా కూడా క్లియర్గా చూద్దాము. సో చూసి ఎంజాయ్ చేయండి. వచ్చేసి Dilsukhnagar నుంచి రూట్ అనమాట. Dilsukhnagar నుంచి వచ్చే రూట్ ఇది. పక్కకే saroornagar lake అనమాట. సో చూడొచ్చు. సో పార్క్ the Priyadarshini park అని చెప్పేసి ఈ విధంగా ఉంది. ఫ్రంట్ గేట్ వచ్చేసి మనకు చూడొచ్చు. So doctor YS Rajasekhara Reddy open చేసింది అనమాట. అక్కడ బోర్డు మీద పెట్టిర్రు, అప్పుడు ఓపెన్ చేసింది అనమాట. హుడా పార్క్ అనమాట. అడల్ట్స్కి 5 రూపీస్, చిల్డ్రన్కి 5 రూపీస్ అంట. సో 3 years below వాళ్ళకైతే లేదు అని అన్నారు. ఫస్ట్ లోపలికి ఎంటర్ కాగానే ఈ విధంగా ఉంది, మొత్తం గ్రీనరీగా బాగుంది. ఇక్కడ వచ్చేసి పికాక్ the trees లాగా పెట్టిర్రు, పికాక్కి డెకరేటివ్గా పెట్టిర్రు. దగ్గరికి వెళ్ళి చూపిస్తుంది. సో లోపలికి వచ్చిన తర్వాత ఫస్ట్ ఈ విధంగా ఉంది, బాగుంది పికాక్ the మాత్రం. సో ఈ విధంగా బ్యాక్ సైడ్ ఉంటుంది కదా, వింగ్స్ దగ్గర దానికి మొత్తం ఇట్లా చెట్లతోటి డెకరేట్ చేసి మొత్తము బాగా పెంచిర్రు. ఎంట్రన్స్ ఈ విధంగా ఉంది మొత్తము. కొద్దిగా లోపలికి వచ్చిన తర్వాత ఈ విధంగా ఉంది చూడొచ్చు. ఎన్విరాన్మెంట్ మొత్తం కూడా ఈ విధంగా ఉంది, చాలా బాగుంది చెట్లతోటి మంచిగా. సో యాక్చువల్గా ఈవినింగ్ అయితే ఇంకా అసలు చాలా నిండిపోతారు. మేము వచ్చేసి 3, ఇప్పుడు ఎంత అవుతుంది అంటే 3:45 అట్లా అవుతుంది. 3:45కి వచ్చాము. సో చాలా తక్కువ ఉన్నారు జనాలు. నార్మల్ ఈవినింగ్ టైం వస్తే మాత్రం చాలా ఫుల్ ఉంటారు అసలు. సో ఈ విధంగా షెల్టర్ లాగా ఒకటి ఉంది. సో కూర్చొని రెస్ట్ తీసుకుంటున్నారు కొంతమంది. సో లెఫ్ట్కి వచ్చాము మేము. లెఫ్ట్కి వచ్చిన తర్వాత ఈ విధంగా ఇక్కడ ఒకటి పిల్లర్స్ లాగా ఒకటి పెట్టి ఉంది అనమాట. దగ్గరికి వెళ్ళి చూపిస్తాను. సో అది వచ్చేసి saroornagar చెరువు అనమాట, అది అక్కడ కనిపించేది. సో చూడొచ్చు. సో ఈ చెట్లతోటి, కొబ్బరి చెట్లతోటి సన్ పైన ఉన్నాడు. సో ఈవినింగ్ వచ్చేసరికి మనకి ఇక్కడ వ్యూ భలే ఉంటుంది అసలు, చాలా బాగుంటుంది వ్యూ సన్ కిందికి వచ్చిన తర్వాత.
అక్కడ వచ్చేసి మనకు క్యాంటీన్ లాగా, కెఫ్టేరియా లాగా ఒకటి ఉంది. మొత్తం స్నాక్స్, ఐస్ క్రీమ్స్ అన్నీ దొరికేది. సో అక్కడ కూడా విజయ్ డైరీ పార్లర్ అని ఉంది. సో ఇక్కడ డిజైన్ లాగా షోకేస్ లాగా ఒకటి పెట్టారు ఇక్కడ. ఈ బోటింగ్ టికెట్ ప్రైస్ చూడొచ్చు. సో బోట్ 15 మినిట్స్ వచ్చేసి మనకు అడల్ట్కి 50, చిల్డ్రన్ 30 అని పెట్టారు. స్పీడ్ బోట్ వచ్చేసి 4 పర్సన్స్కి 350 అంట. సో ఆ saroornagar lake అనేది ఇదే అనమాట, చూడొచ్చు. సో ఇది Dilsukhnagar దగ్గరలో ఉంటుంది అనమాట. Dilsukhnagar దగ్గరలో saroornagar lake అంటారు అనమాట ఇది. సో ఇది లోపల వచ్చేసి పార్క్ అనమాట. సో బోటింగ్ కూడా పెట్టారు ఇక్కడ. సో ప్రస్తుతానికైతే ఓపెన్ లేదు మరి. సో ఈవినింగ్ ఆ విధంగా జనాలు ఎక్కువ ఉంటారు కాబట్టి అప్పుడు ఓపెన్ చేస్తారు అనుకుంటున్నాను అయితే. కొద్దిగా లోపలికి వచ్చిన తర్వాత ఈ విధంగా పిల్లలకి ఆడుకోవడానికి ఉంది మొత్తం కూడా. సో స్లైడర్స్ ఆ విధంగా ఉన్నాయి పిల్లలకి, చూడొచ్చు ఇక్కడ. ఈ విధంగా గ్రౌండ్ చాలా పెద్దగా ఉంది పిల్లలకి ఆడుకోవడానికి. సో అక్కడ మాత్రం అవి పైకి ఎక్కడానికి అవి స్లైడర్స్ లాగా ఉన్నాయి అక్కడ. సెక్షన్కి వచ్చినాము. ముందుకు వచ్చిన తర్వాత ఇక్కడ బైక్ రైడ్స్ కూడా ఉన్నాయి ఈ విధంగా పిల్లలకి. కిత్నా బైక్ రైడ్ కిత్నా?
50 rupees one round.
50 rupees one round. One round పెడితే यहाँ से.
यहाँ से वहाँ तक छोटा लाइट सामने दिख रहा है वहाँ तक।
అచ్చా అచ్చా, వన్ రౌండ్ వచ్చేసి 50 రూపీస్ అంట. సో ఇక్కడ వచ్చేసి పిల్లలది కూడా ఇక్కడ ఉంది ట్రాంపోలిను, ఇంకా కొలంబస్ లాగా ఉంది అక్కడ ఒకటి, జాయింట్ వీల్ చిన్నది పిల్లలకి ఇక్కడ. సో బోటింగ్ కూడా ఉంది అనుకుంటా ఇక్కడ, చిన్నపిల్లలది బోటింగ్ ఉన్నాయి ఇక్కడ. ట్రైన్ది కూడా ఉంది ఇక్కడ ట్రైన్. సో ఆ రేట్స్ చూడొచ్చు. Water boat 50, giraffe 40, sun moon 40, Columbus 40, bouncer 40 అంట, ట్రైన్ 40, ఆక్టోపస్ 30, ట్రాంపోలిన్ 30 అంట. Below 1 and 2 years children are not allowed అంట. సో ట్రైన్ వచ్చేసి చిన్న రౌండ్ ఉందన్నమాట తిరగడానికి. లోపల ఈ విధంగా ఒకటి ఉంది పిల్లలకి. సో ఇది ఒకటి ఉంది ఇక్కడ. ఇంకొక సెక్షన్లో ఈ విధంగా ఆడుకునేటివి అంటే ఎక్సర్సైజ్ చేసేటివి ఉన్నాయి ఇక్కడ. సో ఇక్కడ ఒకటి, అక్కడ ఒకటి, అట్లా అక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి, అట్లా డిఫరెంట్ డిఫరెంట్ ఎక్సర్సైజ్ చేసేటివి ఉన్నాయి. ఇంకా కొంచెం ముందుకు వచ్చిన తర్వాత ఈ విధంగా అన్నీ కూడా చెట్లతో ఇట్లా పెట్టారు మొత్తము. సో ఇక్కడ ఒక రూట్ ఉంది యాక్చువల్గా. సో అది చూసినాక పిల్లలు ఆడుకునే దాని బ్యాక్ సైడ్ అనమాట. అట్లా వెళ్తే యోగా మార్నింగ్ పూట ఫ్రీగా నేర్పించేది ఒకటి, ఒక చిన్న ఏమంటారు ఒక చిన్న బిల్డింగ్ లాగా పెట్టారు అనమాట. సో మేము వచ్చిన రూట్ ఇక్కడ నుంచి అనమాట, లోపల నుంచి ఇక్కడ నుంచి వచ్చినాము. సో ఇదే డెడ్ ఎండ్ ఇంకా.
సో ఇక్కడ చెరువు పక్క నుంచి ఇక్కడ మళ్ళీ ఇక్కడ ఇట్లా బ్యాక్ వెళ్ళడానికి ఉంది అంతా కూడా. సో ఇది పక్కకి లేకు, ఆ లేక్ పక్కనే మొత్తం చైర్స్ వేసినారు. సో చాలా మంది లవర్స్ అంతా కూర్చొని ఉన్నారు అక్కడ. సో పోద్దులు అని చెప్పి అటు సైడ్ వెళ్ళట్లేదు అక్కడ. ఎన్ని రోజులకు ఒక బటర్ఫ్లై కనబడ్డది. సో అది దగ్గరికి పోదామంటే వెళ్ళిపోతుంది అది. సో ఈవినింగ్ అయ్యే కొద్దీ చూడొచ్చు, చాలా బాగుంది గ్రీనరీ అంతా కూడా. సో చాలామంది వచ్చి రెస్ట్ తీసుకుంటున్నారు, కూర్చుంటున్నారు, ఇంకా ఆడుకుంటున్నారు పిల్లలు వచ్చేసి. అదేవిధంగా ఫోటోషూట్స్ కూడా చేసుకుంటున్నారు. సో ఫ్యామిలీ వచ్చి ఒక ఫోటోషూట్స్, చాలా మంది ఫోటోషూట్స్ కూడా చాలా బాగా పనికి వస్తుంది. మంచిగా ఉంది పార్క్ మాత్రం. ఫుడ్ కానీ ఆ క్యాంటీన్ ఇంకా ఓపెన్ చేయలేదు యాక్చువల్గా. సో అదొకటి ఓపెన్ చేసింటే బాగుంటుండే. సో అందరు కూడా బయట నుంచి మొక్కజొన్నలు కానీ పల్లీలు కానీ అలాంటివి తెచ్చుకొని తింటున్నారు లోపల. సో ఇదే అండి వీడియో. సో లోపల అంతా చూసారు కదా, సో ఎంజాయ్ చేసారు అనుకుంటున్నాను. సో లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేయండి. Thanks all, bye.